చేవెళ్ళ పార్లమెంటరీ ఎన్నికల సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ చేవెళ్ళ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని గొప్ప విజయంతో గెలిపించాలని ప్రజలను కోరడం జరిగింది. దాంతోపాటు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులను ఎవరినైనా సరే ఓడగొట్టాలి, రాముణ్ణి మొక్కుదాం, అలాగే బీజేపీని తొక్కుదాం అని ఆయన నినాదం చేయడం జరిగింది. దేవుని పేరు మీద ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం చేస్తుందని బీజేపీ మీద ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలో ఎంతో కొంత వాస్తవం లేకపోలేదు. రాముణ్ణి మొక్కే వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒక్కలే కాదు, అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు రాముణ్ణి మొక్కుతున్నారు, హిందూ ధర్మాన్ని గౌరవిస్తున్నారనే విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనించాలి. బీజేపీ పార్టీ మాత్రం కేవలం రాముని మీదనో ఇంకో ధర్మం మీదనో ఇంకో దాని మీదనో రాజకీయం చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకోవాలని ప్రయత్నిస్తుంది. ఈ విషయాన్ని తిప్పికొట్టాలి. అలాగే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. హిందూ మతాన్ని, హిందూ మతం అనడం కంటే హిందూ ధర్మాన్ని కాపుకోవాలి, దేశ ప్రగతికి పాటుపడాలి. బీజేపీ పార్టీకి సహకరించాల్సిన అవసరం లేదు. మన తెలంగాణ అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే మన ఓటు ఉండాలి. బీఆర్ఎస్ పార్టీనే మనం ప్రోత్సహించాలి. ప్రోత్సహించినప్పుడే మన తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ గలము, తెలంగాణ దళము, తెలంగాణ బలము కేంద్ర ప్రభుత్వానికి తెలిసి వస్తుందనే విషయం రాష్ట్ర ప్రజలు ముక్త కంఠంతో ఏకీభవించి అంగీకరించి బీఆర్ఎస్ పార్టీ వైపు తమ ఓటుని వినియోగించుకోవాలని కోరడం జరుగుతుంది.